ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసము అంతము వరకు కావాలి. ఈ దినానికి ఎపిసోడ్ సహకారి లేరు. ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానాన్ని ప్రారంభిద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. సెప్టెంబర్ మాసములో మమ్మను ప్రవేశపెట్టారు. ఈ మాసమంతా మా ప్రేక్షకులను దీవించండి. ఆశీర్వాదకరంగా, ఆశ్చర్యకరంగా ఎపిసోడ్ సహకారులను పంపించండి ప్రభు. ప్రభు, నీతి చొప్పున నడుచుట మాకు నేర్పండి. పరిశుద్ధత మాకు నేర్పండి. నీ వాక్యం అనుసరించుట మా జీవితంలో భాగ్యంగా ప్రసాదించండి. నేటి వాక్య ధ్యానములో అద్భుత సత్యాలు మేము తెలుసుకున్నట్టుకు కృప చూపించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన డెబ్భై ఆరవ వచనము నుండి ఎనభైవ వచనము వరకు ఉన్న వాక్య భాగం ధ్యానిస్తున్నాం. హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు, అందులో పదవ అక్షరం యోధ్ అనే అక్షరం. ఆ అక్షరముతో ప్రారంభమైన పదాలతో కూర్చబడిన పద్య భాగం ఇది. దేవుని వాక్యాన్ని గుర్చిన అవగాహన కలిగించడానికి ఉపయుక్తమైనది. ఇందులో మాట వర్డ్, ధర్మశాస్త్రము లా, ఉపదేశములు ప్రిసెప్ట్స్, శాసనములు టెస్టిమనీస్, కట్టడలు స్టాట్యూట్స్ అనే ఐదు పదాలు ఈ నాలుగు వచనాల్లో కనిపిస్తున్నాయి. ఈ నాలుగు ఈ ఐదు ఈ పదాలు కూడాను వాక్యాన్నే తెలియచేస్తున్నాయి.
ఉపదేశం అన్న వాక్యమే, కట్టడన్న వాక్యమే, శాసనం అన్న వాక్యమే, మాట అన్న వాక్యమే, ధర్మశాస్త్రం అన్న వాక్యమే. వాక్యాన్ని ఎనిమిది రకాలుగా వర్ణించాడు. ఆజ్ఞలన్న వాక్యమే, న్యాయ విధులన్న వాక్యమే, తీర్పులన్న వాక్యమే, విధులన్న వాక్యమే. కనుక దేవుడు మానవులకు వాక్యాన్ని సంపూర్ణ అర్థంలో ఎట్లు గ్రహించాలో వివిధ రకాలుగా తెలియజేస్తూ వచ్చాడు అర్థం చేసుకోవటానికి. నూట పంతొమ్మిదవ సంకీర్తన అంతా కూడాను దేవుని వాక్కు యొక్క ప్రాధాన్యత, గొప్పతనం, ఔన్నత్యం చెప్పబడింది. డెబ్భై ఆరు వచనం, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించును గాక. Let your steadfast love comfort me according to your promise to your servant. According to the promise to your servant. నీ సేవకుడు నీవిచ్చిన మాట, నీ కృప. చూడండి, మూడు మాటలు. నీ సేవకుడు, నీ మాట, నీ కృప. దేవుని యొక్క మాట దేవుని యొక్క ఉద్దేశం మేరకు వెలువడుతుంది. దేవుని యొక్క చిత్తము మేరకు వెలువడుతుంది. దేవుని యొక్క మాట దేవుని కృపను గూర్చిన మాట. దేవుని యొక్క మాట దేవుని బిడ్డల కొరకైన మాట. దేవుడు వాక్యాన్ని ఎందుకు ఇస్తున్నాడు? ఎవరి కోసం ఇస్తున్నాడు అంటే దేవుని యొక్క బిడ్డలు, దేవుని సేవకుల కొరకు. వాక్య ప్రత్యక్షతలన్నీ కూడా మానవుల కొరకే. ఆజ్ఞలు ఇచ్చిన, కట్టడలు ఇచ్చిన, శాసనాలు తెలియచేసిన, న్యాయ విధులు తెలియచేసిన, ఎటువంటి వాక్యమైనా సరే దేవుడు అనుగ్రహించినది మానవుల కొరకు, మానవుని కొరకు. మానవుడు ఏ విధంగా తన యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి.
సేవకుడుగా ప్రామిస్, మాట పొందాడట. సేవకునికి దేవుడు మాట ఇచ్చాడట, ప్రామిస్ చేశాడట. ఏమిటి ఆ ప్రామిస్? ఏమిటంటే giving grace and extending grace. కృపనిచ్చుట, కృపను విస్తరింపచేయుట. కృప అనుగ్రహించబడుట, కృప విస్తరింపచేయబడుట. ఇదే ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తున్నాడు, నీ కృప నన్ను ఆదరిస్తుంది. అనుగ్రహించబడి విస్తరించిన కృప రిజల్ట్ ఏమిటంటే ఆదరణ కలుగుతుంది, కంఫర్ట్. Your steadfast love, నీ కృప, స్టెడ్ఫాస్ట్ లవ్ అనేది కనికరానికి కూడా వాడాడు. కృప, గ్రేస్ అనే పదం వాడతారు. కనుక నీ కనికరం నాకు ఆదరణ ఇస్తుంది. అవును, ఇది మనం నేర్చుకోవాలి. దేవుని కృపా కనికరాలు మనకెలా ఆదరణ ఇచ్చాయో మనము ఇతరుల పట్ల చూపే కనికరం వారికి ఆదరణ ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎమ్మాయి గ్రామానికి వెళుతున్న సందర్భంలో ఆయన తన ఇరువురు శిష్యులు, అన్నేమ్డ్ డిసైపుల్స్ వెళుతూ ఉన్నారు ఎమ్మాయి గ్రామం. ప్రభువు నాయిను గ్రామానికి వెళుతున్నారు. నాయిను గ్రామంలో ప్రవేశిస్తున్నప్పుడు ఒక యవనస్తుని యొక్క శవం యాత్రగా తరలి వస్తుంది. యవనస్తులు అతనిని గ్రామము వెలుపటికి మోసుకుని పోతున్నారు సమాధి కొరకు. వెనక ఒక వృద్ధురాలైన తల్లి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ వస్తుంది. ఆమె విధవరాలు, బహుశా వస్త్రాన్ని బట్టి చెప్పుంటారేమో విధవరాలని. ఆ విధవరాలను చూచాడు ప్రభు. హృదయమంతా కనికరంతో నిండిపోయింది. వెంటనే ఆ గుంపును ఆపాడు, పాడె ముట్టాడు, ఆగమన్నాడు. ఆగాడు. ఆ చిన్నవాని వైపు చూచాడు, చిన్నవాడా లెమ్మన్నాడు. ఎప్పుడైతే ప్రభు మాట ఇచ్చాడు, ఆయన కనికరం చూపాడు, ఆ కనికరము ఆ బిడ్డను లేవనెత్తింది, మరణము నుండి లేవనెత్తింది. ఆ తల్లికి అప్పచెప్పాడు. చూడండి, దేవుని యొక్క కనికరం మనుషులకు ఆదరణ ఇస్తుంది. ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లి, గుండె బ్రద్దల ఏడుస్తున్న ఆ తల్లి, ఆ బిడ్డ తిరిగి జీవంలోకి వచ్చేటప్పటికి ఎంత సంబరపడి ఉంటుంది, ఎంత సంతోషపడి ఉంటుంది. మిత్రులు కన్నీటితో మోసుకుపోతున్నారు. తమ మిత్రుడు మరలా బ్రతికాడనేప్పటికీ వాళ్ళు ఎంత సంతోషపడి ఉంటారు. ఇంటి దగ్గర బంధువులు ఏడుస్తూ ఉండుంటారు. వెనక్కి ఇక తిరిగి రాకుండా వెళ్ళిపోయాడనుకున్నవాడు వెనుతిరిగి వచ్చేటప్పటికి ఆ ఇంట ఎంత సంబరం ఉంటుంది. యేసు కనికరం ఆదరణ ఇస్తుంది. యేసు కనికరము మనకు ఆదరణ కలుగు చేస్తుంది. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృపను ఇచ్చుట ద్వారా నన్ను ఆదరించుదువు గాక. చూడండి, ఇందులో కొన్ని కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నాడు. ఏమిటంటే గాక అనే పదం ఐదు సార్లు వాడాడు ఈ యొక్క ప్రత్యేక వర్తమానములో. డెబ్భై ఆరు నుండి ఎనభై వరకు ఉన్న వచనాల్లో ఐదు మాటలు గాక అన్నాడు. ఆదరించును గాక. What it indicates? Indicates faith. Let అనే పదంతో ప్రారంభించాడు. ఆదరించును గాక అంటే it is compulsory. నిరీక్షిస్తున్నాడు, విశ్వాసంతో నిరీక్షిస్తున్నాడు. నీ కృప నన్ను ఆదరిస్తుంది. కారణం your promise to your servant. నీ సేవకునికి నీవిచ్చిన వాగ్దానం నీ సేవకుని ఆదరిస్తుంది, నీ సేవకుని ఆదరిస్తుంది. ఏ సమస్య లేదు అందులో. కనుక దీని యందు నిరీక్షిస్తున్నాడు. ఇది జరిగి తీరుతుంది, ఇందులో తప్పిపోయేదేమీ లేదు. దేవుడు ఆదరణ ఇస్తాడు అనే పదం మనలను ఎంతగా ఓదారుస్తుంది. తెస్సలోనికయులకు పౌలు గారు రాసినప్పుడు నాలుగో అధ్యాయంలో పదమూడో వచనం నుండి మనం చూస్తాం. ఈ మాటల చేత మీరు ఒకనిని ఒకడు ఆదరించుకొనుడి అంటూ పునరుద్ధానాన్ని గురించి మాట్లాడాడు. మరణించినప్పుడు దుఃఖం కలుగుతుంది కుటుంబానికి, పునరుద్ధానాన ఓదార్పు, ఆదరణ కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. తిరిగి వస్తాడు ప్రభు, తిరిగి వస్తాడు. ఆయన యందు మృతులైన వారును తిరిగి వస్తారు. ఈ మాట ఆదరణకి కారణమవుతుంది. కనుక దేవుని మాట కృపను ఆధారం చేసుకుని ఆదరణను ప్రసాదిస్తుంది.
అందుకే కనికరము గల మాటలు, ఆయన మాటలు కనికరము గల మాటలు. ఆయన మాట ఇస్తే దాని వలన మనకు దీవెన కలుగుతుంది. రెండవది, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షాలు నాకు కలుగునుగాక. Let your mercy come to me that I may live, for your law is my delight. ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, కాబట్టి నేను బ్రతుకు దినాలు అన్నీ నీ కృపాక్షేమాలు కరుణాకటాక్షాలు నేను బ్రతికేటట్లుగా నాకు కలుగునుగాక. ఎప్పుడైతే దేవుని యొక్క ధర్మశాస్త్రం మనకు సంతోషం అవుతుందో, అలాగున సంతోషముగా మనము ఎంచుకున్న కారణాన మనము ఆధ్యాత్మికంగా బ్రతికేటట్లు దేవుని కరుణా కటాక్షాలట కలుగుతాయట. నిరీక్షిస్తున్నాడు, కలుగునుగాక అంటే కలుగుతుంది, ఏమాత్రం వ్యత్యాసము లేదు, ఖచ్చితంగా కలిగి తీరుతుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. కరుణా కటాక్షాలు, కరుణా కటాక్షాలు, కరుణ కటాక్షం ఒకటి ఫిజికల్, రెండు స్పిరిచువల్. కరుణ అంతరంగం అయితే కటాక్షం బాహ్యం. కనుక లోపల ఆదరణ, వెలుపట భౌతిక దీవెన, ఈ రెండు ఒక విశ్వాసి బ్రతికేటట్లు దొరుకుతాయట, కలుగుతాయట. ఎప్పుడు? ధర్మశాస్త్రం సంతోషకరం అయినప్పుడు. ధర్మశాస్త్రం నాకు సంతోషకరం, నేను బ్రతుకున్నట్లు నీ కృప నీ కరుణా కటాక్షాలు నాకు కలుగునుగా. ధర్మశాస్త్రాన్ని పాటించటం మీరు సంతోషంగా ఎంచుతున్నారా? దేవుని వాక్యాన్ని అనుసరించుట ఆనందంగా భావిస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభు నా తండ్రి ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తోందన్నాడు. మీరెరుగని వేరొక ఆహారము పానీయం నాకుందన్నాడు. అర్థమవుతుందా? నా తండ్రి చిత్తము నెరవేర్చుట నాకు ఆహారం అన్నాడు, సంతోషం అన్నాడు. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రం మనకు సంతోషాన్ని ఇవ్వాలి అని అంటే మన హృదయాలు మార్పు నొందినవై, రూపాంతరం పొందినవై ఉండాలి.
నీవెప్పుడైతే మార్పు నొందుతావో నీవు బ్రతికేటట్లుగా దేవుని కరుణ కటాక్షాలు నీకు కలుగుతాయి. మారు మనసు పొందమన్నాడు. అందుకే ప్రభు మారు మనసు పొందుట అనగా నూతన మనస్సు, నూతన ఆత్మ, నూతన జీవితం, నూతనమైనటువంటి విధానం, అనగా పరలోక సంబంధమైన తలంపులు, పరలోక సంబంధమైనటువంటి గమ్యం, పరలోక సంబంధమైనటువంటి పద్ధతి విధానం. అవి ఎప్పుడు కలిగి మనం ప్రవర్తిస్తామో భూమి మీద కరుణా కటాక్షాలు, divine love, divine justice, divine acceptance ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మన జీవితాల్లో మార్పు వస్తుంది, మన జీవితాల్లో దీవెన కలుగుతుంది. హృదయములో ఆనందముతో పాటు బాహ్యములో పరిస్థితులు కూడా అనుకూలంగా వస్తాయి. నేను నీ ఉపదేశములను ధ్యానిస్తున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురు గాక. ఇక్కడ డెబ్బై ఎనిమిది వచనం, let the insolent be put to shame because they have wronged me with falsehood. As for me, I will meditate on your precepts. నీ ఉపదేశాలు ధ్యానిస్తున్నాను. ఉపదేశము, దేవుడు ఇచ్చిన ఉపదేశాలు, వివిధ వ్యక్తుల యొక్క జీవితాల్లో ఆయన అనుగ్రహించిన బోధలు ఉన్నాయి చూశారు. వాటిని ధ్యానిస్తూ ఉంటే జరిగే ఒక ఆశ్చర్యకార్యం ఏమిటంటే, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు సిగ్గుపడతారు. ఈ అనుభవం మనకు కావాలి. నీ మీద అబద్ధాలు చెబుతున్నవారు సిగ్గుపడతారు. ఎప్పుడు దైవ శాసనాలను నీవు ధ్యానము చేస్తున్నప్పుడు. ఇది కూడా ధ్యానించు సిగ్గుపడుదురు గాక అంటే ఖచ్చితంగా సిగ్గుపడతారు. ఎందుకంటే నేను దేవుని యొక్క ఉపదేశాల మీద నా ధ్యానం ఉంచుకున్నాను, ఆయన వాక్యం మీద నా ధ్యానం ఉంచుకున్నాను. ధ్యానము అంటే ఏమిటి? ధ్యానము అంటే ఏమిటి? ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మన యొక్క జీవితంలో మన యొక్క ఆలోచనలు దేని మీద అయితే కాన్సన్ట్రేట్ అయి ఉంటాయో దానిని బట్టే మన యొక్క తలంపుల యొక్క ప్రారంభం వస్తుంది.
వాక్యాన్ని ధ్యానిస్తున్న కొలది వాక్యపు తలంపులే వస్తూ ఉంటాయి. నేను నిన్నటి దినం దినవృత్తాంతాల గ్రంథం కొంత భాగం ధ్యానం చేశాను. ధ్యానం చేస్తుంటే రాజుల యొక్క జీవితాల్లో జరిగిన సందేశం ఉపదేశంగా పొందాను. అది ధ్యానిస్తుండగా నాకు వచ్చిన కొన్ని తలంపులు కొన్ని ప్రాజెక్ట్స్ అవుతాయి, కొన్ని ప్రాజెక్ట్స్ అవుతాయి. అవి వర్కౌట్ అయి మెటీరియలైజ్ అయితే ఆశ్చర్యకరమే, ఆశ్చర్యకరమే. అందుకే నేను అంటున్నాడు, గర్విష్ఠులు అబద్ధమాడినందుకు సిగ్గుపడతారు. ఆ ప్రాజెక్ట్స్ మెటీరియలైజ్ అయినప్పుడు మన మీద వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు సిగ్గుపడతారని నాకు అర్థమైంది. కనుక అది నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా మెటీరియలైజ్ అవుతుంది, అవసరమైంది కూడా. ప్రజాక్షేమానికి అది అవసరమైనటువంటిది, క్రైస్తవ సమాజానికి అవసరమైన ఆలోచన అది. సమయం వచ్చినప్పుడు చెబుతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ధ్యానించండి, మెడిటేట్ చేయండి. ఎప్పుడైతే మెడిటేట్ చేస్తుంటామో మనకు అనుదిన జీవితంలో మరియు భవిష్యత్ జీవితంలో మనం ఏ విధంగా జీవించాలో తెలియచేయటంతో పాటు మన శత్రువులు సిగ్గుపడేటట్టుగా చేస్తుంది. అంటే ఎత్తైన స్థాయికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకున్న వారును నా పక్షమున ఉందురు గాక. Let those who fear you turn to me, that they may know your testimonies. That they may know your testimonies. నీ వాక్యాలు, నీ శాసనాలు తెలుసుకున్న వాళ్ళు నా పక్షాన ఉంటారు. నీ నామమునందు నీ యందు భయభక్తులు కలిగిన వారు నా పక్షాన ఉంటారు. రెండు గుంపులు. దేవుని యందు భయభక్తులు గలవారు విశ్వాసుల పక్షంగా ఉంటారు. దేవుని శాసనాలను ఎరిగిన వారు విశ్వాసి పక్షాన ఉంటారు. యెరికో రాహాబు. రాహాబు ఏ విధంగా ఉంది? రాహాబు ఎవరి పక్షాన వచ్చింది? రాహాబు ఇశ్రాయేలీయుల పక్షానికి వచ్చేసింది. ఎందుకంటే దేవుని శాసనం అర్థమైపోయింది ఆవిడికి. దేవుని యందు భయభక్తులు కలిగిన మనిషి అయింది. అందుకే ఆమె ఇశ్రాయేలీయుల పక్షాన వచ్చింది, బ్రతికింది.
దేవుని వాక్యం ఎరిగిన వారు తెలుసుకుంటారు, నీతి వైపు వెళతారు. అవినీతి వైపు వెళ్ళారో పాడైపోతారు. అవినీతి వైపు వెళితే పాడైపోతారు. నీతి వైపు వెళ్ళాలి మనం, పరిశుద్ధత వైపు పయనించాలి, సత్యము వైపు నడవాలి. అలా నడిచినప్పుడే మన యొక్క జీవితాల్లో క్షేమం పొందుతాం. మనం అలా నడుస్తున్నప్పుడే దేవుని పిల్లలు మనతో ఉంటారు. చూడండి, పౌలు ఫిలిప్పీ పత్రిక వ్రాస్తూ మొదటి అధ్యాయం రెండో వచనంలో అంటాడు, నా సువార్త సేవ ప్రారంభం నుంచి కూడా మీరు నాతో కూడా ఉన్నవారు కాబట్టి మీకు నేను రాస్తున్నాను అన్నాడు. సువార్త సేవ ప్రారంభము నుండి మీరు నాతో పాలిభాగస్తులై ఉన్నారు అని అన్నాడు. సువార్త సేవ ప్రారంభమైనప్పటి నుండి అన్నప్పుడు తన ప్రతి మిషనరీ జర్నీలో వాళ్ళంతా కూడాను పౌలు గారితో ఉన్నారట. వారంతా కూడా పౌలుతో ఉన్నారు. అటువంటప్పుడు తను ఎంతో ధైర్యంతో ముందుకు కొనసాగిన వాడుగా ఉండగలిగాడు. అలాగే యేసే పరిష్కారం ప్రారంభం నుండి కూడా నాతో దేవుని పిల్లలు నిలబడ్డారు. చదువుతాను చూడండి, ఫిలిప్పీలకు పౌలు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయములో నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలోనూ ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేస్తూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు. ప్రారంభ దినము నుండి ప్రభువు దినం వరకు మీరు నాతో ఉంటారనుకున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని ప్రేమించినటువంటి వారు, దేవుని యొక్క శాసనాలను తెలుసుకున్నటువంటి వారు దేవుని యొక్క సేవకుల పక్షాన్ని నిలబడతారు. దావీదు పక్షాన యోనాతాను నిలబడ్డాడు. సౌలు కుమారుడు, సౌలు తర్వాత రాజు కావలసిన వాడు, సౌలు తర్వాత రాజ్యాన్ని దేవుడు దావీదుకి ఇస్తాడని తెలుసుకున్నాడు. శాసనాలు తెలుసుకున్నవాడు, దైవ చిత్తాన్ని తెలుసుకున్నవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. అందుకే సౌలు అను తన తండ్రితో చేతులు కలపక దావీదు సౌలుకు శత్రువైనప్పటికీ దావీదు యొద్దకు వచ్చి దావీదు పక్షాన ఉన్నాడు. అలాగే సౌలు యొక్క సైన్యము నుంచి, సౌలు యొక్క ప్రజల్లో నుండి కూడా దావీదు పక్షానికి చాలామంది వచ్చారు.
మన పక్షానికి రావాలి ప్రజలు అని అంటే మనము దేవుని పిల్లలమై ఉండాలి. దేవుని శాసనాలు నెరవేర్చి భయభక్తులు కలిగిన వారమై మనం జీవిస్తే మన దగ్గరికి ప్రజలు వస్తారు, మన దగ్గరికి ఇతరులు వస్తారు, మన పక్షముగా చాలామంది వస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి బయలునకు మోకాళ్ళునని ఏడు వేల మంది నా కొరకున్నారని ఏలియాతో దేవుడు చెప్పాడు. దేవుని శాసనాలు ఎరిగి భయభక్తులు కలిగి దేవుని పక్షంగా ఉన్నవారు ఏడు వేల మంది ఉన్నారు. ఏలియా అనుకున్నాడు, నేను ఒక్కడే ఉన్నాను అనుకున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పక్షముగా దేవుడు, నీ పక్షంగా విశ్వాసులు ఉండాలి అనగా నీ జీవితం పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఆఖరికి ఎనభై వచనం, నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక. Wonderful verse. నీ కట్టడల విషయం నేను నిర్దోషంగా ఉండాలంటే, నేను సిగ్గుపడకుండా నా హృదయం అలా ఉండాలంటే నేను ఏ విధంగా జీవించాలనేది నేను ఆలోచించాలి. నేను సిగ్గుపడక ఉండునట్లు నా హృదయము నీ కట్టడల విషయం నిర్దోషంగా ఉండాలి. అలా ఉండును గాక. May my heart be blameless in your statutes, that I may not be put to shame. నా హృదయము నిందారహితంగా నీ యొక్క మాటల పక్షంగా, నీ కట్టడల పక్షంగా ఉండాలి. అప్పుడు నాకు నాకు సిగ్గు కలగదు. సిగ్గుపడతాం మనం అనే భయం మనకి ఎప్పుడు ఉండాలి. ఈ పని చేస్తే అవమానం కలుగుతుంది, సిగ్గు కలుగుతుంది అని తెలియాలి. మనం నిర్దోషంగా ఉన్నప్పుడు ఇక సిగ్గు రాదు. దోషం లేని వారిగా మనం ఉంటే సిగ్గుపడక్కర్లేదు. హృదయం అనే సిగ్గు రాకుండాలి అంటే దేవుని కట్టడాల విషయం మనం దోషులు కాకూడదు, నిర్దోషంగా ఉండాలి. ఆదాము దేవుని ఎదుటకు రావటానికి సిగ్గుపడ్డాడు, భయపడ్డాడు. కారణం ఏమిటంటే అతడు నిర్దోషంగా లేడు, దోషి అయ్యాడు. దోషం హృదయంలో ఉంటుంది, దోషం బయట ఉండదు, హృదయంలో ఉంటుంది. హృదయము దోషారోపణ చేసినప్పుడు నీ జీవితంలో నీవు ఎంతో బాధపడాల్సి వస్తుంది, సిగ్గుపడాల్సి వస్తుంది.
కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని కట్టడలు, దేవుని శాసనాలు, దేవుని ఉపదేశాలు, దేవుని ధర్మశాస్త్రము, దేవుని మాట, ఇవి మన జీవితంలో నిరీక్షణ ఆధారాలు. గాక అనే పదం ఐదు సార్లు రాశాడు. జరుగుతుంది, నిరీక్షిద్దాం. మన జీవితాల్లో దేవుని కృప మనకు దొరకాలి. అది ఉచితంగా అనుగ్రహించబడిన కృప. మనం దాన్ని అందుకున్నట్టుకు విశ్వాసంతో ముందుకెళ్ళాలి. అటువంటి కృప ప్రభు మనకు దయచేయను కాక. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. అనారోగ్యము చేత ఆసుపత్రిలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మీ కృప చూపమని అడుగుతున్నాము. అనేక మంది యవ్వన బిడ్డలు మా కొరకు ప్రార్థించండి అని కోరుతున్నారు. వారికి భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తున్నాము. మంచి భవిష్యత్తు వారికి ఇవ్వండి. ఈ లోకంలో మేము నీ బిడ్డలంగా జీవిస్తున్నప్పుడు కలుగు ప్రతి శ్రమ నుండి తప్పించండి. ఆర్థిక అవసరతలు మెండుగా ఉన్నాయి ప్రభు, నీ నిండైన కృపతో వాటిని తొలగించుము. మా ప్రేక్షకులలో ఎవరైతే సమస్యలో ఉన్నారో వారికి నెమ్మదినివ్వండి, విడుదలనివ్వండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సదాకాలం మనకందరికీ నీ తోడై ఉండును గాక. ఆమేన్.